నమస్కారం. మరి ఈరోజు బిర్సా ముండా నూట ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా పాడేరు మరి గిరిజన మోర్చా కార్యాలయంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి బిర్సా ముండా ఈ దేశానికి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుండి తొంభై వరకు ఆయన స్వాతంత్ర పోరాటంలోని పాల్గొనడమే కాకుండా గిరిజనుల పక్షాన ఆయన పోరాటం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు మరి దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి ఆయన ఆయన నూట ఇరవై ఐదు జయంతి సందర్భంగా మరి మరి బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కురసా ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా గిరిజన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కురసా రాజారావు గారు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సల్లా రామకృష్ణ గారు, యువమోర్చా నాయకులు గోపాల్ పాత్రి గారు, అదేవిధంగా మరి మరి ఈ యొక్క వార్డు బూత్ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కురసా ఉమామహేశ్వర గారు మాట్లాడాలని కోరుతున్నాను.
భారత్ మాతాకి
జై.
ఈరోజు
ముందుగా ఆయనకి నివాళులు అర్పించి జోహార్ జోహార్
జోహార్ భగవాన్ బిర్సా ముండా, భారత్ మాతా కీ
జోహార్ జోహార్ జై.
ఫోటోలో తీ ఇట్లా ఒక్కొక్క.
ఇప్పుడు కురసా ఉమామహేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని గురించి మాట్లాడారు.
ఈరోజు మనక గిరిజన వీరుడు, స్వతంత్ర సమరయోధుడు శ్రీ భగవాన్ బిర్సా ముండా నూట ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు బీజేపీ రాష్ట్ర గిరిజన మోర్చా కార్యాలయంలో ఈ యొక్క బిర్సా ముండాని నివాళులర్పించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కురస రాజారావు గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి సల్ల రామకృష్ణ గారికి, అలాగే రాష్ట్ర మైనారిటీ మోర్చా కార్యదర్శి మరి పెనుమాక రవికుమార్ గారికి, అలాగే రాష్ట్ర యువమోర్చా గోపాలపాత్రుడు గారికి, అలాగే ఈ యొక్క బూత్ పరిధి నాయకులు లక్ష్మణ లక్ష్మయ్య గారికి, అలాగే ఇక్కడ పాల్గొన్న కార్యకర్తలందరికీ నమస్కారం. బిర్సా ముండా మరి ఆనాడు ఈ యొక్క బ్రిటిష్ పరిపాలనకి వ్యతిరేకంగా ఆనాడు అనేకమైన మా గిరిజన ప్రాంతంలో నివసిస్తున్న గిరిజనుల మీద అత్యాచారము, అలాగే మరి గిరిజనుల మీద మరి ఒక భూమిని మీద నీటి మీద పన్ను వేసి అనేక ఇబ్బందులు పెట్టే సమయంలో ఆయన బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేయడం జరిగింది. ఆయన మరి బిర్సా ముండా ఒక ముండా అనే జాతిని జాతిని సమీకరించుకుంటూ వారు ఒక మరి సైన్యాన్ని తయారు చేసుకొని మరి బ్రిటిష్ వాళ్ళ మీద దండెత్తి ఆనాడు మరి బ్రిటిష్ వాళ్ళ చేత పట్టుబడి జరిగింది. ఆయనకి మరి జైల్లో పెట్టి విషప్రయోగం చేసి ఆయనకి మరి పంతొమ్మిది వందల సంవత్సరం మరి జూన్ తొమ్మిదిన ఆయన ఆ జైల్లోనే మరణించడం జరిగింది. ఇప్పుడు ఆనాడు మరి మొట్టమొదటిగా మన గిరిజన స్వతంత్ర సమరయోధుడు శ్రీ భగవాన్ బిర్సా ముండా. అప్పట్లో మరి పరిపాలించిన మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బిర్సా ముండా మరి చరిత్రని మరి ముందుకు తీసుకురాలేదు. అలాగే మోడీ గారి అధికారం వచ్చిన తర్వాత ఆయన పుట్టినరోజు బిర్సా ముండా గారి పుట్టినరోజున నవంబర్ పదిహేనున మరి గౌరవ జాతీయ గౌరవ దివ దివాస్గా మరి గిరిజన గౌరవ దివాస్గా మరి నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. ఆయనకి మా యొక్క గిరిజన జాతి తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ ఆయనకి మరొకసారి నివాళులు అర్పించి నేర్పి నేర్పి అర్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
జై. అందరం ఇలా ఉంటే ఫోటో బాగుంటుంది.
జోహార్ జోహార్
బిర్సా ముండా జోహార్.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
మన్యం వీరుడు శ్రీ భగవాన్ బిర్సా ముండా గారి
జోహార్ జోహార్.
భారత్ మాతా కీ.
జై.
సింగిల్.